గుండ కొయ్యాలా మామూలు కొయ్యాలా?
ఏం చేస్తున్నావు బుజ్జి?
పని మంగళూరు బేకలు కొట్టుకున్నట్టుగా ఉల్లిపాయలు గుండ కోసుకుంటున్నాను.
భవ్య హాయ్ చెప్పు.
వెనక్కు డిస్టర్బ్.
హాయ్ చెప్పు బుజ్జి. బుజ్జి హాయ్ చెప్పు.
అందరికీ నమస్కారం. ఈ పొద్దు స్పెషల్ కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
పాపం పెళ్ళైనాక ఏడ్ చేస్తున్నావు బుజ్జి? ఉల్లిపాయలు కోస్తానువా? Hello hi friends, welcome back our channel. చూసారు కదా మా వారు వీక్ ఆఫ్ రోజు వీడియో అనమాట. ఆ చిన్న క్లిప్ వీడియో అనమాట ఈ వీడియోలో కలుపుతున్నాను, ఎందుకంటే ఆ వీడియో కొంచెం ఫన్నీగా ఉంది కదా అనేసి కలిపాను అంతేని. బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టకండి.
నేను
కూర్చొని ఉల్లిపాయలు ఆయన చేత తరిమిస్తున్నానని అస్సలు అనుకోకండి.
ఆండి
రోజు ఏదో స్పెషల్గా చేయాలనేసి ఏదో ఐటమ్ చేశారనమాట. సో అందుకోసమే ఆ ఉల్లిపాయలు అనేది ఆయనే కట్ చేస్తున్నారు.
బాగుందా? బాగుందా?
ఇలాంటి మాత్రం తింటారు, రైస్ మాత్రం తినరు. బాగా ఎచ్చి. సూపరా, బాగుందా భవ్య? బాగుందా? బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్. నిన్న ఈవినింగ్ వచ్చేసరికి పాస్తా చేయమన్నారు. సరేలేండి ఉన్నాయి కదా పాస్తా అనేసి పాస్తా చేసి ఇచ్చాను, చక్కగా తిన్నారనమాట. సో నైట్ వచ్చేసరికి మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్ నుండి వచ్చిన తర్వాత ఇక్కడ గ్రీన్ మటర్ సంచిలో ఉంటే ఆ సంచి నుండి గ్రీన్ మటర్ తీసుకొని చిన్న పాప తింటుంది.
మీకు ముందే
కొన్ని వీడియోల్లో అయితే చెప్పాను కదా my dear friends, market అనేది ఇక్కడ నైట్ టైమే ఉంటుంది, పగలైతే ఉండదు అసలు. సో అందుకోసమే మేము నైట్ ఎనిమిది గంటలకు వెళ్ళి మళ్ళీ అటు నుండి వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయిందనమాట మార్కెట్ నుండి ఇంటికి వచ్చేసరికి. అక్కడ మా వారు అనమాట పిల్లలు తొందరగా పడుకుడిపోతారు కదా అనేసి పరిచేస్తున్నారు. అదేనండి పడుకోవడానికి పరుపులు అయితే వేస్తున్నారనమాట. ఇక్కడ నేను కూరగాయలన్నీ సర్దుతున్నాను. మా పిల్లలు అల్లరితో మా వారు కొంచెం కొంచెం హెల్పింగ్ అనేది చేస్తూ ఉన్నారనమాట.
మా
ఏ పని చేసినా కొంచెం హెల్పింగ్ అనేది ఈ మధ్య కాలంలోనే చేస్తున్నారు. ముందైతే అస్సలు హెల్పింగ్ కాదు కదా, అసలు పనే పట్టించుకునే వాళ్ళే కాదు. కానీ ఇప్పుడు ఏమైందో ఏంటో నాకే అర్థం కాదు, కొంచెం కొంచెం పని అయితే హెల్ప్ చేస్తున్నారు.
అలాగే
ఎన్ని రోజుల నుండి మునక్కాయ సాంబార్ తినలేదనమాట. సో చేద్దామనేసి మునక్కాయలు తీసుకుని వచ్చాము. ఇక్కడ మునక్కాయలు కిలోల రూపంలో ఇస్తున్నారండి, కట్టలు జాయిన్ అయితే ఇస్తలేరు.
పావు కిలో
మునక్కాయలు ఇరవై రూపాయలు తీసుకున్నారు, ఇంకో దగ్గర అయితే ముప్పై రూపాయలు, కానీ ఇరవై రూపాయల దగ్గరే తెచ్చాను. నా పెద్ద కూతురికి కొంచెం వీడియో తీయమ్మా అనేసి అంటే యాక మొబైల్ అంతా అటు ఇటు తిప్పేస్తా ఉందన్నమాట.
నేను
క్లారిటీగా తీయలేకపోయింది, కానీ ఏం చేస్తాం, వీడియోలు ఏం లేవు కాబట్టి అప్లోడ్ చేసేస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ కూరగాయలు చాలా అంటే చాలా తక్కువ రేట్ అయ్యి ఉన్నాయండి. ఇప్పుడు
ఇరవై రూపాయలకి మూడు కిలోల టమాటా పళ్ళు అయితే ఇచ్చారనమాట. సో మార్కెట్ మొత్తం టమాటాలు నిండిపోయి ఉన్నాయి. చిన్న చిన్న టమాటాలు కానీ చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయి.
ఇరవై రూపాయలకి మూడు కిలోలు అంట.
ఇరవై
ఇరవై రూపాయలకి మూడు కిలోల టమాటాలు మనకే వస్తే పాపం పండించిన రైతుకి ఏముంటుందా అనేసి కాసేపు ఆలోచించుకున్నాను నేను ఇక్కడ కూరగాయలు సర్దుకుంటూ. ఇక్కడ ఈ తపేలు చూసారా, చైనా తపేలు అంటండి. చాలా అంటే చాలా సామాన్లు తెచ్చి పక్కన పెట్టున్నారనమాట మార్కెట్ పక్కన. సో చైనా తపేళ్ళు తీసుకోండి అంటున్నారు. ఏది తీసుకున్నా వంద రూపాయలేనట. సో నాకు అక్కడ అది తపేలు నచ్చింది. సో చారుకైనా లేదంటే పాలకైనా అవుతుంది కదా అనేసి వంద రూపాయలు ఇచ్చి అయితే అది తీసుకున్నాను. ఇక్కడ గ్రీన్ మటర్ తీసుకున్నాం కదండి.
ఎప్పుడు
మేము గ్రీన్ మటర్ తీసుకున్నా సరే నలుగురము ఇలా కూర్చొని సరదాగా ఆటలాడుకుంటూ ఒలిచి పడేస్తామన్నమాట. అదొక టైం పాస్ మాకు అయిపోద్ది. ఇక్కడ నేను కూరగాయలు సర్దుతూ ఉంటే వీళ్ళందరూ అనమాట ఈ గ్రీన్ మటర్ని క్లీన్ చేస్తున్నారు. అదేనండి ఒలిచేస్తున్నారు. ఒక పక్క కిలోన్నర గ్రీన్ మటర్ అయితే తీసుకున్నాను.
కిలో
ఈసారి తక్కువే తీసుకున్నానండి, ఇంతకు ముందర చాలా ఎక్కువ తీసుకునేదాన్ని, ఎందుకంటే పిల్లలు చాలా బాగా తింటారు గ్రీన్ మటర్.
కిందటరు.
వారంలో గ్రీన్ మటర్ చాలా ఎక్కువ తీసుకున్నాను అనమాట, పిల్లలు తింటారు కదా అని. వాళ్ళు తిని తిని బోర్ అయిపోయి సగానికి సగం పడేశారనమాట. అందుకే ఈసారి కొంచెం తక్కువగానే తెచ్చాను. చూసారు కదా, మార్కెట్ మొత్తం ఒక మూడు నాలుగు వందల్లోని ఇన్ని సామాన్లు వచ్చేసినాయి అనమాట. ఈ టమాటాలు, ఆ బంగాళదుంపలు ఇవన్నీ ముందు మార్కెట్ అనమాట. ముందు ఈ వంట చేసేద్దాంలేండి అనేసి అయితే అవి సపరేట్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ హాయ్ కూడా చెప్పేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends.